వార్డులకు ఆదర్శంగా తొమ్మిదో వార్డు రెండు కోట్లతో అభివృద్ధి పనులు, కౌన్సిలర్పై ప్రశంసలు కురిపిస్తున్న వార్డు ప్రజలు. గత ప్రభుత్వంలో పేరుకి నగర పంచాయతీగా రూపుదిద్దుకున్న బుచ్చిరెడ్డిపాలెంలో ఎక్కడ చూసినా వ్యర్థాలు, డ్రైనేజీలలో మురుగు, దోమలతో ప్రజలు సతమతమవుతున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రత్యేక దృష్టి సారించడంతో బుచ్చిలో సమస్యలు ఒక్కొక్కటిగా తగ్గుముఖం పడుతున్నాయి. సామాన్య ప్రజలు ఎక్కువగా ఉండే శాంతినగర్ తొమ్మిదో వార్డులో కౌన్సిలర్ ఎరటపల్లి శివారెడ్డి ఎమ్మెల్యే సహకారంతో పారిశుధ్యాన్ని మెరుగుపరచడంతో పాటు రెండు కోట్లతో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్లు, తాగునీటి మోటార్లు వంటి అభివృద్ధి పనులతో సమస్యలకు చెక్ పెట్టారు. దీంతో ఆ ప్రాంత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందించి వారి సమస్యను పరిష్కరిస్తున్న కౌన్సిలర్ శివారెడ్డిని ప్రశంసిస్తున్నారు. ఖాళీ స్థలాలలో యజమానులు పట్టించుకోకపోవడంతో పిచ్చి మొక్కలు మొలచాయి. స్థలం యజమానులు పట్టించుకోకపోవడంతో ప్రజల సమస్యను కౌన్సిలర్ దృష్టికి తీసుకువెళ్లడంతో ఆయన సొంత నిధులతో జంగిల్ క్లీనింగ్ చేయించారని, కొంతమంది సమస్యలు లేకపోయినా అభివృద్ధిని సైతం సమస్యగా వక్రీకరిస్తున్నారని స్థానిక ప్రజలు మండిపడుతున్నారు. ఈ రోజుల్లో సమస్యను తెలుపుకోలేనంత నిరక్షరాస్యులు తమ ప్రాంతంలో లేరన్నారు.
ఎనిమిది ఎనిమిది తొమ్మిది
సమస్యలు లేవు, అన్నీ బాగా ఊయిన కుదిరినాయి చేసేది మా
ఏం సమస్యలు లేవు. శివారెడ్డి అన్నీ చేసిండు, కాలువలు రోడ్లు అన్నీ చేస్తున్నాడు. సమస్యలు ఏమన్నా ఉంటే నీట్గా అన్నీ చేస్తున్నాడు అయ్యా.
శివారెడ్డి సొత్తు తిని లేదనకూడదు. అన్ని సమస్యలు బాగా చేస్తున్నాడు మాకు. ముసలివాళ్ళకు కూడా సాయం చేస్తున్నాడు. కాలువలు చేస్తానన్నాడు. మాకందరికి మాట వింటాడు, చెప్తాడు. అన్ని సమస్యలను ఇక్కడ ఏం లేవు, ఇంతకు ముందు ఉన్నాయి, ఇప్పుడు ఇక్కడ ఏం లేవు. అన్ని శుద్ధంగా చేస్తున్నాడు. మనసు మనిషిని పలకరిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు పెద్దోళ్ళతో చిన్నోళ్ళతో.
శివారెడ్డి కాలువలు వేసాడు, కంబాలు వేసాడు, రోడ్డు పోసాడు, అన్నీ చేసాడు.
రోడ్డు శివారెడ్డి అన్నీ చేసిండు మాకు.
అదే రోడ్లు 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 వేసారు, కాలువలు ఏ పనులైనా చెప్పిన
రోడ్లు, కాలువలు, సూటి కాలువలు అన్నీ చేసిండు అయ్యా.
వార్డులు శివారెడ్డి గారి ఇవి. ఇంతకుముందు సమస్యలు ఎక్కువగా ఉండేది. ఆయన వచ్చిన తర్వాత ఒక సమస్య అంటూ ఏదీ లేకుండా చేశాడు. కాలువలు, డ్రైనేజీలు చెప్పినా చెప్పకపోయినా సొంత ఖర్చులతో కాలువలు కూడా తీపిస్తాడు. ఆయన చేసినట్టు ఎవరు చేయలేరు. ఆ రెండు వార్డులకి మటుకు ఆయన పుట్టినీళ్ళు. ఏది చెప్పినా వెంటనే స్పందిస్తాడు. కరెంట్ స్తంభాలు, వైర్లు లేకపోయినా సొంత ఖర్చులతో కూడా కొన్ని లాగిచ్చి ఉన్నాడు. ఇలా అన్ని విపరీతంగా చేసి ఉన్నాడు. ఆయన రెండు వార్డులకి ఆయనే గత ఎన్నో సంవత్సరాల నుంచి వార్డుల్లో కొట్టులన్నీ తీసుకొచ్చి ప్రతి పని మొత్తం దగ్గరుండి అమ్మిడే ఉండి ఆయన ఉన్నా లేకపోయినా వేరే వాళ్ళకి అప్పచెప్పి మొత్తం క్లీన్ చేయించి ఇది పని కప్పి మొత్తం ఉదయం నుంచి సాయంత్రం దాకా మొత్తం ఏమని చెప్పినా అన్నీ చేసేసిపోయినారు.
రెడ్డి నీట్గా మాకు కాలువలు లేకుంటే కాలువలు కట్టించాడు.
ఆ, తీ ఫోటో తీ.
అద్రత్తయ్య, ఏడు అద్రత్తయ్య, చిన్న అద్రత్తయ్య. మాకు శివన్న వచ్చిన నుంచి మాకు అన్ని పనులు సుమంగా జరుగుతున్నాయి. నిన్న జంగిల్ క్లీనింగ్ చేయించాడు ఆయన సొంత నిధులతో. మాకు ఆయన వచ్చినాక అన్ని మా పనులు ఆయన కాడికి పోతే మాకు సమయంగా జరుగుతున్నాయి. దాని గురించి వాళ్ళు ఎన్నో చెప్తుంటారు. మా వరకు శివయ్య బాగా చేశాడు సార్, శివారెడ్డి.
ఏ మా శాంతినగరు తొమ్మిదో వార్డు. ఏ మాకు వచ్చేసి డ్రైనేజ్ సమస్య కానీ అటు మాకేం లేవు. మా ఇళ్ళ ఎదురుగా ఖాళీ ఫ్లాట్లు, ఆ ఫ్లాట్ల ఓనర్లు చెట్లు పెరిగిపోయి దానివల్ల దోమలు ఎక్కువ వస్తున్నాయి. ఆ ఫ్లాట్లు పట్టించుకోవడం లేదు. దయచేసి మాకు ఈ మున్సిపల్ వారు వచ్చేసి మాకు ఇది క్లీన్ చేసి మా సహకారం మాకు శివకుమార్ అయితే మాకు బాగా చేస్తున్నాడు. రోడ్డు సమస్య కానీ డ్రైనేజ్ సమస్య మాకేం లేవు. అంటే మాకు బాగా శివకుమార్ అంటే మాకు అనుకూలంగా రోజు మాకు ఖర్చు కనపడతా చేస్తే మాకు బాగా చేస్తున్నాడు. వచ్చేసి మాకు అన్ని వీధులు ఈ వార్డు మొత్తం తిరిగిపోతా ఉంటాడు. రోజు మాకు కనపడతా ఉంటాడు. ఏ మా ప్రజలకు వచ్చేసి ఏ సమస్యలు అన్ని తెలుసుకుంటా ఉంటారు. మాకైతే మాకు అన్ని సుధంగా బాగా చేస్తున్నాడు. అది మాకు ఉన్న సమస్యలు ఏంటంటే మా ఇది ఖాళీ ఫ్లాట్లు వాళ్ళ ఓనర్లు పట్టించుకోవడం లేదు. చెట్లు పెరిగిపోయేసి దోమలు దాంట్లో ఈ పందులు కూడా బుల్లట పాముల వల్ల కూడా వస్తున్నాయి.
అదొక చెప్పు.
అది ఈ ఎదురు ఖాళీ ఫ్లాట్లు కూడా వాళ్ళ ఓనర్లు ఎవరు పట్టించుకోకుండా శివారెడ్డి గారి దగ్గర ఉండి ఆయన సొంత డబ్బులు పెట్టుకొని జేసీబీ తీసుకొచ్చేసి ఎన్ని మాకు క్లీన్ చేపించి బాగా మా నీట్గా చేస్తున్నాడు.
కృష్ణమోహన్, గవర్నమెంట్ టీచర్ని. నేను శాంతినగర్ ఐదో లైన్లో ఉన్నాను. నేను గత ఏడేళ్ల నుంచి ఇక్కడ ఉన్నాను, ఇల్లు కొనుక్కొని. అప్పటి నుంచి మాకు, నేను ఫస్ట్ ఇల్లు కొనేటప్పుడు ఇక్కడ అన్ని చెట్లు మొలిచేసి మట్టి రోడ్లో ఉండింది. బజారుకి రావాలన్నా కానీ భయంగా ఉండింది. నేను ఇది బాడీకి ఇచ్చేసి నేను మూడేళ్ళు బయటే ఉన్నాను. తర్వాత శివన్న గెలిచిన తర్వాత శివన్న ఫస్ట్ రోడ్డు కానీ ఏర్పాటు చేస్తే వచ్చాము. తర్వాత అతను రిక్వెస్ట్ చేస్తే వన్ బై వన్ నా కౌన్సిల్ అయ్యే లోపల నేను మీకు డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేస్తా అన్నాడు. ఈ మధ్య కాలంలో డ్రైనేజ్ ఏర్పాటు చేశాడు. చాలా చక్కగా వేయించేసాడు. ఎక్కడ కూడా డ్రైనేజ్ స్టాక్ అనేది లేకుండా దగ్గరుండి నీట్గా వాల్ పెట్టి నీట్గా ఏర్పడేటట్టు చేశాడు. ఇవన్నీ చే అడగగానే కష్టపడి అధికారులను అడిగి పనులు చేయించిన శివన్నకి ధన్యవాదాలు.
ఏ సమస్య వచ్చినా ఎప్పుడు ఏ విషయంలో అయినా ఫోన్ చేసినా ఎమర్జెన్సీగా వస్తాడు.
వస్తాడు వస్తాడు.
ఏ ఆపదైనా వస్తాడు.
ఆడుకో
అన్నీ ఆయన బాగా చేస్తాడు.
చెప్పాలి కదా.
శివారెడ్డి శివారెడ్డి
నిన్న కూడా మన ఫ్యాన్ పోయిందంటే కూడా వచ్చి మాట్లాడిపోయాడు. మా మా ఆడబిడ్డ కాక
ఏ ఆపదన్నా అందుబాటులో ఉంటాడు.
ఫోన్ చేసినప్పుడే వచ్చేస్తున్నాడు.
బాబా, నేను శాంతినగర్ తొమ్మిదో వార్డులో ఉంటాను. ఈ ఏరియాలో వచ్చేసి వన్ బై వన్ డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్నీ శివకుమార్ వేసుకుంటూ వస్తున్నాడు. అభివృద్ధి అంటూ వీడి హయాంలో జరుగుతూ ఉంది, శివకుమార్ హయాంలోనే. కానీ కొంతమంది పాత్రికేయులు పని కట్టుకొని ఉన్నది ఉన్నట్టుగా రాయాలి కానీ లేనిది పోనిది అంతా రాసి గందరగోళం చేస్తున్నారు. సమస్యలు కుప్పలు తిప్పలు కుప్పలు తిప్పలు అని రాస్తున్నారు. చూసాం మేము కూడా ఇది వార్త అనేది. ఇలా రాయడం మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాము.
పేరు దేవరకొండ గోపిచంద్. మేము ఎనిమిదో వార్డులో ఉంటాము, నివసిస్తాము. గత ముప్పై ఏళ్ళుగా శాంతినగర్ని ఏమైనా అభివృద్ధి జరిగింది, అభివృద్ధి చేశారు అంటే అది ఎర్రటిపల్లి శివకుమార్ రెడ్డి గారు మాత్రమే. ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు కానీ కాలువలు కానీ ప్రతి ఒక్కటి ఆయన ద్వారానే జరిగింది. అతని సొంత నిధులతోనే ఈరోజు జంగిల్ క్లియరెన్స్ కూడా ఖాళీ ఫ్లాట్లలో ఓనర్లు పట్టించుకోకపోతే అన్న సొంత నిధులతోనే అక్కడ పాములు చేరి అన్ని ఇబ్బందులు గురవుతుంటే పక్కన ఇళ్ళ వాళ్ళు వాళ్ళ స్పందన మేరకు అన్న వెంటనే స్పందించి అక్కడంతా జంగిల్ క్లియరెన్స్ కూడా చేయడం జరిగింది. కొన్ని పత్రికల వాళ్ళు చాలా విడ్డూరంగా రాస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం అనేది అర్థం కావట్లేదు. ఓకే, అది మంచి పద్ధతి కాదు. సో అందుకని ఇక్కడ ఇక్కడ ప్రజలు, శాంతినగర్ ప్రజలు కూడా మాట్లాడతారు, దీని మీద స్పందిస్తారు.
కుమ్మరి ఇది. నా పేరు జయ్యమ్మ. మాకేమో శివన్న వచ్చిన నుంచి అన్ని బాగానే చేస్తున్నాడు. అందరూ కావాలని కుట్రగా వేరే వేరుగా చెప్తున్నారు. మాకేం బాగా చేస్తున్నాడు. ఉంది మా కాలువలు, రోడ్లు అన్నీ బాగున్నాయి.